అందరికీ నమస్కారం. Welcome to my channel. మకర రాశి వారికి గత ఏడు సంవత్సరాలుగా మీరు ఎవరితోనూ చెప్పలేని ఒక కోరికను మీ గుండెల్లోనే దాచిపెట్టుకున్నారు. రాత్రి అందరూ నిద్రపోయాక దేవుడి ఫోటో ముందు నిలబడి ఒక్కసారి నా సమయం మారాలి అని కోరుకున్న ఆ కోరిక ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒక్క తేదీలు ఆ కోరికకు సమాధానమిచ్చే రోజులు కావచ్చు. ఎందుకు ఏడు సంవత్సరాలు ఆలస్యమైంది? ఎందుకు ఇప్పుడే మార్పు వస్తుంది? ఇది ఇప్పుడు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి వీడియోలోకి వెళ్ళబోయే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏడు సంవత్సరాల పరీక్ష కాలం. మకర రాశి వారు సాధారణంగా చాలా బాధ్యత కలిగిన వ్యక్తులు. కుటుంబాన్నే ముందు ఉంచేవారు. బాధను మాత్రం అస్సలే బయట చూపించరు. నిశ్శబ్దంగా కష్టపడతారు. ఇక ఆర్థిక ఇబ్బందులు ఎలా ఉన్నాయి? ఒక ఉదాహరణగా మీరు ఒక చిన్న వ్యాపారం ప్రారంభించారు. ఆరంభంలో బాగానే నడిచింది. ఆ తరువాత నష్టాలు ప్రారంభమయ్యాయి. స్నేహితులు దూరమయ్యారు. బంధువులు పోలికలు చూపించారు. ఇంకా సెట్ కాలేదా అని అడిగిన మాటలు గుండెల్లో గుచ్చుకున్నాయి. కానీ మీరు బయటకు మాత్రం ధైర్యంగా కనిపించారు. ఉద్యోగంలో ఆలస్యం అవ్వడం. మీకు ఉద్యోగం చేయడానికి చాలా అర్హతలు ఉన్నా కూడా పదోన్నతి వేరొకరికి వెళ్ళింది. మీ ఫైల్ నెలల తరబడి పక్కన పడింది. లోపల నిరాశ, బయట శాంతం. ఇక ప్రేమ లేదా వివాహంలో ప్రేమ విఫలమయ్యింది లేదా వివాహం ఆలస్యమయ్యింది, నిశ్చితార్థం రద్దయ్యింది. ఒకసారి అయినా మీరు దేవుడిని అడిగారా, నేను చేసిన తప్పు ఏంటి అని? ఇక గ్రహస్థితి కారణం. గత ఏడు సంవత్సరాలు మీకు శని ప్రభావం బలంగా ఉంది. శనిదేవుడు శిక్షించడు, పరీక్షిస్తాడు మరియు ఆ పరీక్షలకు సిద్ధం చేస్తాడు. బంగారాన్ని మంటలో వేయకపోతే మెరవదు. మీ కష్టాలు శిక్ష కాదు, సిద్ధత. ఇప్పుడు ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒక్క తేదీలలో చంద్రుడు అనుకూలంగా మారబోతున్నాడు. శని అనుగ్రహ దృష్టి పడుతోంది. గురువు సహకారం చేస్తాడు. ఈ కలయిక చాలా అరుదైనది.
ఆర్థిక పురోగతి ఎలా ఉండబోతోంది? ఈ రెండు రోజుల్లో నిలిచిపోయిన డబ్బు వస్తుంది. అంటే మీ పాత బాకీ తిరిగి వస్తుంది. కోర్టు వ్యవహారం ముందుకు కూడా కదులుతుంది. పెట్టుబడి లాభం ఇస్తుంది. మూడేళ్ల క్రితం ఇచ్చిన అప్పు ఒక్కసారిగా ఫోన్ చేసి డబ్బు పంపిస్తాను అని చెప్తారు. మీకు మీరే ఆశ్చర్యంలో మునిగిపోతారు. ఇక ఉద్యోగంలో మార్పు. అనుకోని ఇంటర్వ్యూలో అనుకోని ఇంటర్వ్యూ కాల్ లేదా పదోన్నతి నిర్ణయం వస్తుంది. ఇక వ్యాపారంలో అవకాశం. చిన్న ఆర్డర్ పెద్ద ఒప్పందంగా మారుతుంది. ఇక ప్రేమ మరియు వివాహం. వివాహం కాని వారికి మంచి పరిచయం స్థిరపడుతుంది. ఆలస్యమైన పెళ్లి నిర్ణయం అవుతుంది. విడిపోయిన ప్రేమకు ఒక సందేశం వస్తుంది. మనం మాట్లాడుకుందామా అనే సందేశం సందేహం వస్తుంది. వివాహితులైతే తప్పుబాట్లు తగ్గుతాయి. మనసులు కూడా దగ్గరవుతాయి. ఇక కుటుంబం మరియు ఆస్తి. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. అన్నదమ్ముల మధ్య సమస్యలు సర్దుబాటు అవుతాయి. మరియు ఇల్లు కొనుగోలు నిర్ణయం కూడా జరుగుతుంది. ఒక సంతకం ఏళ్ల తరబడి ఉన్న టెన్షన్ని తగ్గిస్తుంది. ఇక ఆధ్యాత్మిక మార్పు. గత కొన్ని రోజులుగా మీకు దేవాలయానికి వెళ్ళాలనే కోరిక చాలా ఎక్కువగా అనిపిస్తుంది. ఇక మనసులో ప్రశాంతతగా అనిపిస్తుంది. పాత తప్పులు కూడా గుర్తుకు వస్తున్నాయా? ఇది అంతర్గత శుద్ధి. ఫిబ్రవరి ఇరవై ఉదయం నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. ఓం శేం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి మరియు నల్ల వస్త్రాన్ని దానం చేయండి. ఇలా చేయడం వల్ల శక్తి సమతుల్యం అవుతుంది. ఏడు సంవత్సరాల క్రితం మీరు ఒక కల కన్నారు. నేను సొంత ఇల్లు కొనుక్కోవాలి, నాకు సొంత ఇల్లు ఉండాలి, నాకు నా పిల్లల కోసం సొంత ఇల్లు కంపల్సరీ ఉండాలి అని అనుకున్నారు. మరియు ఉద్యోగంలో స్థిరత్వాన్ని కూడా కోరుకున్నారు. ఆనందమైన కుటుంబం అంటే మీ కుటుంబంలో ఏ ప్రాబ్లమ్స్ లేకుండా ఆనందంగా ఉండాలని కూడా మీరు కలలు కన్నారు. ఇప్పుడు ఆ కలలన్నింటికీ తలుపు తెరుచుకోబోతోంది. మకర రాశి వారు ఆలస్యంగా గెలుస్తారు, కానీ గెలిస్తే నిలకడగా గెలుస్తారు. కొన్ని చిన్న జాగ్రత్తలు అంటే హెచ్చరికలు ఏంటి అంటే, అనుగ్రహం ముందు పరీక్ష ఉంటుంది. ఎవరో కోపానికి గురి చేస్తారు, కావాలని మీకు కోపాన్ని తెప్పిస్తారు. పాత విషయాలను మళ్ళీ మళ్ళీ గుర్తుకు తెస్తారు, తెరపైకి తీసుకువస్తారు. మీ ప్ర ప్రతిస్పందనపై ఫలితం ఆధారపడి ఉంటుంది. శాంతంగా ఉంటే విజయం, కోపిస్తే ఆలస్యం.
ఫిబ్రవరి ఇరవై ఇరవై ఒకటి ఇవి సాధారణ రోజులు కావు. మీ నిశ్శబ్ద కష్టానికి సమాధానమిచ్చే రోజులు. మీ సహనానికి ప్రతిఫలం ఇచ్చే రోజులు. సమయం మారడానికి ఒక్క క్షణం చాలు. ఆ క్షణం ఇదే కావచ్చు. మీరు మకర రాశి వారు అయితే కామెంట్ బాక్స్లో ఓం శని దేవాయ నమః అని కామెంట్ చేయండి. ఈ వీడియోను ఇంకొక మకర రాశి వారికి షేర్ చేయండి. అనుగ్రహం పంచుకుంటే రెట్టింపు అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.